మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అసలే శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం అంతా సందడి సందడిగా శుక్రవారాలు, మంగళవారాలు, అలానే పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఫంక్షన్లు ఎన్నో రకాలు కదా. శ్రావణ మాసం అంతా సందడి చేయొచ్చు. అలానే నేను కూడా ఈ ఫంక్షన్ల హడావిడిలో ఉంటూ కూడా ఈ శుక్రవారం పూట నేను పొంగలికి, పులిహోరకి ఎలా చేశాను ఏంటి అనేది ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ పొంగలి దేంతో పెడుతున్నాను, ఎలా చేస్తున్నాను అన్నది చెప్పనా?
పొట్లకాయ చేసా ఇంటికి నీకు కోసి పెట్టి.
సేమ్యా పొంగలి అండి. నేను కూడా ఫస్ట్ టైం సేమ్యా పొంగలి పెట్టడం. ఇంతవరకు ఎప్పుడు సేమ్యాతో పాయసం చేశాను కానీ పొంగల్ ఎప్పుడు పెట్టలేదు. ఫస్ట్ టైం సేమ్యా పొంగలి పెట్టడానికి రెడీ అవుతూ సేమ్యా ఒక గ్లాసు సేమ్యా తీసుకున్నాను. అలానే దీనికన్నా ముందుగా మీరు స్టార్టింగ్ స్టార్టింగ్ గమనించారు కదా, ఒక గిన్నెకి పసుపు రాస, ఆ గిన్నె పొంగలి గిన్నె అండి. ఆ గిన్నెకి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ తర్వాత ఒక గ్లాసు సేమ్యాకి 3 గ్లాసుల నీళ్లు పోయాలండి. అలానే 3 గ్లాసుల నీళ్లు పోసాను. ఆ తర్వాత పాలు పొయ్యి మీద పెట్టి దండం పెట్టుకొని గ్యాస్ వెలిగించి ఆ తర్వాత ఇదిగో ఈ సేమ్యా తీసుకున్నాను. ఆ తర్వాత బెల్లం తీసుకోవటానికి రెడీ అయ్యాను. అలానే యాలకులు. పాలు పొంగి లోపు ఈ బెల్లాన్ని రెడీ చేసుకున్నాను, సేమ్యాని రెడీ చేసుకుంటున్నాను. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. సేమ్యా లూజ్గా తీసుకొచ్చాం, గమనించారా? అంటే ఆ ప్యాకెట్ కాకుండా లూజ్గా తీసుకురావటం వల్ల ఇక్కడ కొంచెం ఈ సేమ్యా డౌట్గానే ఉంది. నేను అనుమానించినట్టే అనిపించింది. మామూలుగా అయితే ఎప్పుడు సేమ్యా ప్యాకెట్ తెచ్చాం, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ వాడుకోవటం అట్లా అట్లా చేసాము. ఉప్మా ఇవన్నీ ఉన్నాయి కదండి, చేస్తాం కదా. ఈసారి ఇట్లా డిఫరెంట్గా చేస్తే బాగుంటుంది, సేమ్యా పొంగలి పెడదాము అని చెప్పి ఆలోచన రావటమే. నిద్ర లేసిన తర్వాత అప్పటికప్పటికి అనుకున్నానా, మా ఇంటి దగ్గర ఉన్న చిల్లర కొట్లో తీసుకొచ్చామండి. చూసారా, కొంచెం గడ్డగట్టినట్టు అనిపించింది. అబ్బబ్బా అని అనిపించింది. అయినా చాలా చక్కగా, చాలా మంచిగా, టేస్టీగా, చాలా చక్కగా ఉన్నది, ఉంటుంది. ఎందుకు ఇంత గట్టిగా చెప్పాను అంటే, పూజ అయిపోయిన తర్వాతే కదండి మీకు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటుంది, అందుకనే అంత మంచిగా చెప్పాను. పాలు పొంగినాయి. ఆ తర్వాత సేమ్యా వేశాను. ఆ తర్వాత ఉడుకుతూ ఒకవైపు సేమ్యా ఎంతసేపు అండి, మామూలుగా బియ్యంతో పొంగలి పెట్టామనుకోండి 25 నిమిషాలు, అరగంట పడుతుంది. ఇది కరెక్ట్గా ఈ సేమ్యాతో పొంగలి 10 నిమిషాలు అలా చిటికలో అయిపోయినట్టు అనిపించిందండి. ఎప్పుడైనా ఎవరికైనా స్వీట్గా చేసి పెట్టాలన్నా కూడా సేమ్యా పొంగలి బాగుందండి, టేస్ట్ చాలా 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 బాగుంది. సరే, ఇప్పుడైతే నేను బెల్లం ఇందాకే తురిమి పెట్టుకున్నాను కదా, ఆ బెల్లం కూడా ఆ ఈ సేమ్యా పొంగలి దగ్గరగా వస్తున్న టైంలో ఇంకా బెల్లం వేసి ఒక్కసారి అలా ఈ బెల్లం కరిగే అంతసేపు అలా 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 ఒక్క 2 సార్లు తిప్పి, ఆ తర్వాత యాలకులు వేయటానికి రెడీ అవుతున్నాను. చూసారా ఎంతసేపండి? ఆ 10 నిమిషాలలో సేమియా పొంగలి రెడీ. ఎప్పుడూ సేమియా పాయసమే చేసుకుంటున్నాం. నేను కూడా చెప్పాను కదా ఇందాక సేమియా పొంగలి ఫస్ట్ టైం చేస్తున్నాను అనని. చూసారా రెడీ అయిపోయిందా? ఇప్పుడు యాలకుల పౌడర్ కూడా వేసేసానా? ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పొంగలి గిన్నె దించబోయే ముందు ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేశానండి. మరి పరిపూర్ణం పొంగలికి నెయ్యి కూడా వేస్తేనే పరిపూర్ణం అంటారు. అందుకని నెయ్యి కూడా వేసి ఇదిగో ఇలా పొంగలి గిన్నె దించేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఇందాక మీకు ఇంకొక పులిహోర కూడా చేసి చూపించుతానండి అని చెప్పాను కదా! ఇప్పటికే ఈ పొంగలి ఉడుకుతున్న టైంలోనే పక్క పొయ్యి మీద అన్నం కూడా పెట్టేసేసాను. అన్నం కూడా చక్కగా ఉడుకుతూ ఉంది. ఉడకటం అయిపోయింది. ఈలోపుగా పొంగలి అయింది, అన్నము అయింది. ఇప్పుడు ఆవపెట్టిన నిమ్మకాయ పులిహోర చేయటానికి రెడీ అవుతున్నాను. ఒక స్పూన్ ఆవాలు తీసుకున్నాను. 2 స్పూన్ల నువ్వులు తీసేసుకున్నాను. పొయ్యి మీద చిటపట చిటపట అనేటట్టుగా వేయించటానికి రెడీ అయ్యాను. వేయించేసుకున్నాను. ఆ తర్వాత మిక్సీ పట్టడానికి రెడీ అయ్యాను. మిక్సీ కూడా పట్టేసేయటానికి ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు 2 నిమ్మకాయలు చక్కగా మనకి ఎంత రైస్ కావాలో ఆ రైస్ ప్రకారం కొంచెం అంటే కొంచెం వండుకుంటే 2 నిమ్మకాయలు, ఎక్కువ వండుకుంటే ఇంకొక 4 నిమ్మకాయలు అన్నట్టు. నేను 2 నిమ్మకాయల రసం తీసుకున్నాను. అన్నం వేరే గిన్నెలోకి ఆరబెట్టేసేసుకున్నాను. పొయ్యి మీద ఇంకొక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి వేరుశనగపప్పు ముందుగా వేసుకున్నాను. ఎందుకు ఏంటి అంటారా? వేరుశనగపప్పు ఫస్ట్ వేసామనుకుంటే అవి వేగుతున్న టైంలో ఇదిగో ఇలా తాలింపు గింజలు కూడా యాడ్ చేసేసేయొచ్చు. ముందే తాలింపు గింజలు వేసామనుకోండి, మరి తాలింపు గింజలు ముందుగా మాడిపోతే ఆ తర్వాత వచ్చేసి వేరుశనగపప్పు వేగేలోపు తాలింపు గింజలు మాడతాయి కదా! నేనైతే ఇలా చేశానండి. ఆ తర్వాత ఇప్పుడు కరివేపాకు ఉండండి, అప్పుడే కరివేపాకు ఏంటి, ఇదిగో 4 పచ్చిమిర్చి కూడా చక్కగా అలా ఆ ఘాట్లు పెట్టి ఈ పచ్చిమిర్చి కూడా వేసి చిటపట అంటున్న టైంలో ఈ 2 ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుతున్నప్పుడు, వేగుతున్నప్పుడు ఇప్పుడు కొంచెం అంటే కొంచెం అదేంటమ్మా ఇంగువ కూడా వేసి అలా ఆ తాలింపు చక్కగా మంచి సువాసన వస్తూ ఉండి తాలింపు వేసినప్పుడు ఎంత బావుంటుందో తెలుసా? మీరెప్పుడైనా ఫీల్ అవుతూ ఉంటారా? నేనైతే తాలింపు వేసినప్పుడు భలే ఫీల్ అవుతూ చక్కగా వంట చేయటానికి రెడీ అవుతానండి. ఇప్పుడైతే కరివేపాకు గూడా వేసానండి. మాటల్లో పడిపోతున్నానే. కరివేపాకు కూడా వేసి, ఆ తర్వాత తాలింపు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇందాక మిక్సీ పట్టుకున్నాను చూసారు కదా! నువ్వులు, ఆవాల తో ఆ మిక్సీలో పట్టిన ఆ పౌడర్‌ని కూడా ఈ అన్నంలో వేసేసి, ఈ అన్నానికి సరిపడా ఉప్పు గూడా వేసి చక్కగా ఆ ఆవపిండి, నువ్వుల పొడి ఈ 2 కలిసి ఈ అన్నానికి మొత్తం మంచిగా కలిసేటట్టుగా, ఇందాక చెప్పింది అదే. ఆవపెట్టిన నిమ్మకాయ పులిహోర అని. ఎంత చక్కగా, ఎంత టేస్టీగా, ఎంత బావుందో. అందులో పూజకి చేసినప్పుడు ఆ అమ్మవారి దగ్గర అలా పెట్టి మనం తర్వాత తిన్నప్పుడు ఉందండి ఆ ఫీలింగ్ భలే అనిపించిందండి. అందుకే మీతో షేర్ చేసుకుంటే బావుండు అన్న ఆలోచనతో వీడియో తీశాను. కానీ ఒక 2 రోజులు లేట్‌గా ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందాక తాలింపు వేసి ఆరబెట్టుకున్నాను గదా! నిమ్మకాయ మొత్తం కలిపాను. నిమ్మకాయ జ్యూస్ కలిపాను. ఈ ఆవ పెట్టిన అదే ఆవాల పొడి, నువ్వుల పొడి కూడా వేసి ఈ అన్నాన్ని కలిపి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు కూడా వేసి చక్కగా కలిసేటట్టుగా కలుపుకొని మొత్తం ఉప్పు, కారం, ఉప్పు అంటే అదేలెండి కూర స్టైల్‌లో చెప్తున్నాను. ఉప్పు సరిపడా వేసేసుకున్నామా, అంతా బావుంది కదా! సరిపోయిందా లేదా అని ఇప్పుడు చూస్తామా? చూడం కదా! అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత సరిపోయిందా లేదా అని తింటన్నప్పుడు తెలిసింది. అర్రే! కరెక్ట్‌గానే ఉప్పు గూడా మంచిగా వేశానే నేను అనని చెప్పి అనిపించింది. వంట చేయటం అలవాటుంటే అప్పుడప్పుడు కొంచెం పొరపాటు జరుగుతూ ఉంటుంది గానీ, ఎప్పుడూ మంచిగానే వస్తదండి. అలవాటున్న ఆ చెయ్యి కదండీ! ఉప్పు మంచిగానే సరిపోయింది. ఇదిగో ఇట్లా ప్లేట్‌లోకి అటు పొంగలి, ఇటు పులిహోర, అలానే గారెలు పెట్టుకొని తినటానికి రెడీ అవుతున్నాం. ఎలా ఉంది నేను చెప్పిన ఈ వంటలు 2? ఆవు పెట్టిన నిమ్మకాయ పులిహోర, అలానే సేమ్యా పొంగలి. బావుంది కదా! మీకు కూడా నచ్చితే అప్పుడప్పుడు వెరైటీగా చేసుకోవచ్చు. నేనైతే ఈ శుక్రవారం ఇలా చేశానండి. నచ్చితే లైక్ చేయండి.